ఒకప్పుడు వైసీపీ వాళ్ళు అసెంబ్లీలో ఏది పడితే అది మాట్లాడుతున్నారని జనాలకి నచ్చలేదు. కానీ ఈసారి కూడా అలాంటిదేం లేకుండా మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో సభ జరుగుతున్నప్పుడు ఇప్పుడు నందమూరి బాలకృష్ణ చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో చిరంజీవి మీద కావచ్చు, జగన్ మీద కావచ్చు, అవి జుభుక్షాకరంగా ఉన్నాయి. అంటే ఒక జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక 5 సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా ఉన్నాడు, 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అలాంటి వ్యక్తిని సైకో అనడం ఎంతవరకు కరెక్ట్? సైకో అంటే నువ్వు బయటికి రావాలి. ఎక్కడో మీ పర్సనల్గా ఏదో అనుకుంటూ అనుకోవచ్చు తప్ప ఒక ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, అంటే ఒక శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు అలాంటి వ్యక్తిని సైకో అని అసెంబ్లీలో అనడం వల్ల అది వినడానికి మనకే నచ్చదు. మనం ఏదైనా సరే, మనకు నచ్చిన పార్టీలైనా సరే, నచ్చని పార్టీలైనా సరే ఆ హుందాతనం ఉండాలి. ఈరోజు ఆ హుందాతనం చంద్రబాబు నాయుడు పాటిస్తున్నాడు కాబట్టి ఆయనకి అంత పేరు. వాళ్ళు పాటించలేదు కాబట్టి వాళ్ళని పంపించేశారు. మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని నందమూరి బాలకృష్ణ సైకో అనడం ఎంతవరకు కరెక్ట్? అది ఇప్పుడు తెలుగుదేశం నేతలకే నచ్చలేదు. నిన్న బీజేపీ ఎమ్మెల్యే కామినేని గారు, అప్పుడు చిరంజీవి గారు, మహేష్, ప్రభాస్ వీళ్ళందరూ వచ్చి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చినప్పుడు ఆయన వాళ్ళకి గౌరవం ఇవ్వలేదు, టికెట్ రేట్లు కూడా పెంచలేదు. చిరంజీవి గారు మళ్ళీ గట్టిగా అడిగేసరికి టికెట్ రేట్ పెంచడానికి ఒప్పుకున్నాడు అని సీన్ బై సీన్ చెప్తున్నటువంటి కామినేని గారి ప్రసంగం అయిపోగానే నందమూరి బాలకృష్ణ లేచి ఆ సైకో దగ్గరికి వెళ్ళినప్పుడు వీళ్ళందరూ కూడా కరెక్ట్గా మాట్లాడలేదు, చిరంజీవి మాట్లాడినందుకే ఆయన తగ్గలేదు, అదంతా అబద్ధం అని ఏదేదో చెప్పాడు ఆయన నందమూరి బాలకృష్ణ. అసలు అసెంబ్లీకి రావడం, ఆయన మాట్లాడకపోవడమే మంచిది. చంద్రబాబు నాయుడు కూడా ఒక్కొక్కసారి భయమే, ఇతను ఏం మాట్లాడతాడో తెలియదు అని. మాట్లాడకపోతే ఒక బాధ, మాట్లాడితే ఒక బాధ. ఈ అసెంబ్లీకి రాకుండా ఉండడానికే ప్రయత్నం చేస్తారు. కానీ మరి అసెంబ్లీకి రాకపోతే ఒక శాసనసభ్యుడిగా ఎలా? కాబట్టి ఖచ్చితంగా 3 సార్లు ఎన్నికైనటువంటి శాసనసభ్యుడు ఆయన రావాల్సిందే. అందుకే ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా 3 సార్లు గెలిచినా అతనికి మంత్రి పదవి ఇవ్వకపోవడానికి కారణం ఏంటంటే ఏ విధంగా మాట్లాడతాడో తెలియదు, ఎలా మాట్లాడతాడో తెలియదు. చంద్రబాబు నాయుడు కూడా చాలా తెలివైనోడే, మరి ఆయనకి అన్నీ తెలుసు. ఇప్పుడు మనం బాలకృష్ణ గురించి సపరేట్గా ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ నందమూరి బాలకృష్ణ అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలు మాత్రం కరెక్ట్ కాదు. ఆయన ఖచ్చితంగా ఇంకా నేర్చుకోవాల్సి ఉంది, ఇంకా మాట్లాడటం నేర్చుకోవాలి. ఏది పడితే అది మాట్లాడేస్తాను, నేను మాట్లాడిస్తే నిర్భయంగా మాట్లాడతాను, భయం లేకుండా మాట్లాడతాను అనడం వేరు. ఎలా పడితే అలా మాట్లాడి పార్టీకి లేదా ప్రజలకి వినడానికి కూడా జుగుప్సాకరంగా ఉన్న విధంగా మాట్లాడకూడదు. అది పార్టీకి కూడా నష్టమే.